31st day night chicken తీసుకొస్తే అందులో పావు కేజీ నొక్కేసా. దాంతో అయితే చికెన్ పకోడీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, క్రిస్పీగా, టేస్టీగా. బయట చల్లగా ఉన్నదానికి ఇలా పకోడీ వేడివేడిగా వేసి తింటే ఎంత బాగుందో. ఎందుకు బాగోదు, ఇంట్లో ఉండి రకానికి ఒకటి వండుకొని తింటున్నావు కదా, బాగోకుండా ఎలా ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. మరి సంపాదించేది ఎందుకండి, ఆ చిన్న పొట్ట కోసమే కదా. కోటి విద్యలు కూటు కోసమని ఊరికనే అన్నారా చెప్పండి, మీరే చెప్పండి. సోదంతా ఎందుకమ్మా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పేసి వెళ్ళమ్మా తల్లి. ఇదే కదా మీ ఇన్నర్ ఫీల్. సరే సర్లే, చికెన్ పకోడీ చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా పావు కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో ఒక అరకప్పు కార్న్ఫ్లోర్, అలాగే అరకప్పు శనగపిండి, అలాగే ఇక్కడ మర్చిపోయాను వేయడం, స్పూన్ ఏమో బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారము, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కాజు, ఒక నిమ్మ చెక్క వేసుకొని ముందు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు నాననివ్వాలి. అరగంట సేపు నానిన తర్వాత కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ ఎక్కిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటే చికెన్ పకోడీ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం.